Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సహోదర సహోదరులకు నమస్కారములు తెలియజేస్తున్నాను. నా పేరు డాక్టర్ పెదబాబు, సీనియర్ శాస్త్రవేత్తగా కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెంలో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మనము చౌడు నేలల్లో పండించేటువంటి ఉద్యాన పంటలు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి మనం వివరించుకుందాం. తెల్ల చౌడు భూములు, అలాగనే నల్ల చౌడు భూములు, తెలుపు లేదా నల్ల చౌడు భూములు రెండింటిని కలిపి ఉన్నటువంటి లక్షణాలు మనం ప్రధానంగా మనం చూడవచ్చు. వీళ్ళ యాజమాన్యాన్ని మనం పరిశీలన చేద్దాం. తెల్ల చౌడు భూముల్లో క్లోరైడ్స్, సల్ఫేట్స్ ఉంటాయి ప్రధానంగా. నల్ల చౌడు భూముల్లో కార్బోనేట్స్, బైకార్బోనేట్స్ ఉంటాయి. తెల్ల మరియు నల్ల చౌడు భూముల్లో మరి రెండింటిని కలిపి మనం అనగా క్లోరైడ్స్, సల్ఫేట్స్, కార్బోనేట్స్, బైకార్బోనేట్స్ ప్రధానంగా ఉండి నేలను సాగుకి అనుకూలంగా కాకుండా సమస్యాత్మకంగా మార్చడం అనేది మనం చూస్తాం. తెల్ల చౌడు భూములు యాజమాన్య విషయంలో మొట్టమొదట మనం సర్ఫేస్ స్క్రేపింగ్ అంటాం, అనగా పైన ఉన్నటువంటి పొరను తొలగించడం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క స్లైడ్లో మనకి స్పష్టంగా పైన తెల్లటి చౌడు మరి పేరుకుపోయి ఉండడం మనం గమనిస్తున్నాం. దీనిని మనం ప్రధానంగా పారతోటి తీసుకొని ఆ పైనున్న పొరను సులభంగా తొలగించవచ్చు. ఈ సులభంగా తొలగించేటువంటి క్రమంలో మరి నేలంతా కూడా ఈ సాల్ట్స్ ఉంటాయి కాబట్టి కేవలం పైది మాత్రమే పోతుంది. కాబట్టి ఆ సాంద్రత, లవణ సాంద్రత ఆ యొక్క ఉపరితలంపై ఉన్నది మనం స్పష్టంగా తీసివేయచ్చు. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే పంట దిగుబడి మనం పెంచుకోవచ్చు. అది ఇది పైన తీసేసినంత మాత్రాన ఈ లోపల ఉన్నటువంటి సాల్ట్ అంతా కూడా పోదు. ఇక్కడ వాటి యాజమాన్యం గురించి మనం ఆలోచన చేస్తే ముందు ఎన్ని ఎకరాల భూమి ఉందో మనకు తెలీదు. తెలిస్తే కనుక ఉన్నదాన్ని చిన్న చిన్న మడులుగా చేసుకోవాలి. చిన్న చిన్న మడులుగా చేసి ఆ మడుల్లోనికి నీరు పెట్టాలి. మనం నీరు ఎందుకు పెట్టాలంటే ఈ యొక్క భూమిలో ఉన్నటువంటి ఈ సాల్ట్స్, క్లోరైడ్స్ లేదా సల్ఫేట్స్ అయాన్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా నీటిలో కరుగుతాయి. కరిగిన తర్వాత దీన్ని ట్రాక్టర్తో కలిపి దున్నాలి. కలిపి దున్నేసి చిన్న చిన్న మడులుగా కట్టిన దాంట్లో ట్రాక్టర్ ఎప్పుడైతే దున్నుతామో ఈ యొక్క నీరు మట్టి బాగా కలిసి ఆ మట్టిలో ఉన్నటువంటి లవణాలు, క్లోరైడ్స్, సల్ఫేట్స్ అయన అయాన్స్ అనేవి బాగా కరుగుతాయి. ఈ కరిగినటువంటి ఈ యొక్క నీటిని మనం పూర్తిగా ఈ పొలంలో నుంచి బయటికి పంపించాలి. అలా పంపించలేదనుకోండి మనం మరలా ఈ యొక్క క్లోరైడ్స్ అదేవిధంగా సల్ఫేట్స్ అయాన్లు ఏవైతే నేల యొక్క ఉపరితలం నుంచి నీటిలో కరిగాయో మరలా ఈ నీటిలోంచి బయటికి తీయకపోయేసరికి మరలా అవి నేలలో కలిసిపోయి యథాతథంగా సమస్య మొట్టమొదటి స్థాయికి చేరడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క తెల్లచౌడు భూములు అనేవి ఏదో ఒకసారి చేసేస్తే అయిపోదండి. ఇలాగా మనము ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాలు కంటిన్యూస్గా ఇలా చేస్తూ జీలుగా మొక్కలు అనేవి వేసుకొని భూమిలోనికి కలియదున్నాలి. అలా కలియదున్నడం ద్వారా సమస్యను మనం పూర్తిగా పదిహేను సెంటీమీటర్ల లోతుకి మనం ఈ సమస్యను మనం పూర్తిగా మనం అరికట్టవచ్చు. దీనికి కొంత సమయం అనేది పడుతుంది. అదేవిధంగా తెల్ల చౌడు లేదా పాల చౌడు యొక్క యాజమాన్యంలో ప్రధానంగా మొక్కలు మనం పెంచాలనుకుంటే బోదెలు మీద విత్తనాలు విత్తరాదు. అంటే బోదెలు అనగా మనం సాళ్ళు తీస్తాం కదా, సాళ్ళు తీసిన తర్వాత ఆ బోదెలు టాప్ భాగంలో మనం చేసామంటే అక్కడ సాల్ట్స్ అన్నీ పేరుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి బోధి మీద నుంచి మరి ఆ నీటిని పారించినప్పుడు అక్కడ ఉన్నటువంటి లవణ యొక్క సాంద్రత తగ్గిపోయి ఆ యొక్క కిందకి జారిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క సైడ్ని మనం చక్కగా మొక్కలు నాటుకోవచ్చు. తర్వాత పశువుల ఎరువు, కంపోస్టు ఖచ్చితంగా ఇక్కడ మనం వెయ్యాలి. వేయడం వల్ల ఏమవుతుందంటే కావాల్సిన పోషకాలు వీటి ద్వారా భూమిలో మరి అందచేయడం జరుగుతుంది. మొక్కలు వేర్లు ఆ యొక్క కాంటాక్ట్లోనికి వచ్చినప్పుడు చక్కగా ఇవి గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా అమ్మోనియం సల్ఫేటు, సూపర్ ఫాస్ఫేట్ లాంటి ఎరువులు కూడా మనం వేసుకోవాలి. సైనోబ్యాక్టీరియా అనే జీవన ఎరువు, బయోఫెర్టిలైజర్ని కూడా మనం వాడవచ్చు. ఇదిగో ఈ విధంగా మరి తెల్ల చవుడు భూముల్లో మరి యాజమాన్యం అనేది మొక్కలు ఏ విధంగా నాటుకోవాలనేది ఈ స్లైడ్లో మనకు కనబడుతుంది. చక్కగా దీన్ని రైతు సహోదరులు గమనించగలరు. Single row bed, double row bed and sloping bed. ఇక్కడ మనం గమనిస్తే మొక్కలు పెరగడానికి అనుకూలమైన వాతావరణం ఎక్కడుందో మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు. స్లోపింగ్ బెడ్ మీద అక్కడ ఏ విధమైన లవణాలు ఉంటే అవన్నీ కూడా కిందకి కారిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ బెడ్ని మనం ఎంచుకోవాలి. తర్వాత నీటి వసతి లేని తెల్ల చౌడు లేదా పాల చౌడు భూముల్లో మనం గమనిస్తే అక్కడ నీరు ఉండదు కాబట్టి యాజమాన్యం అనేది అసాధ్యం. కాబట్టి ఇలాంటి నేలల్లో మనం ఎంచుకోవాల్సిన మొక్కలు లేదా చెట్ల గురించి నేను ఈ స్లైడ్లో మీకు చూపిస్తున్నాను. దయచేసి రైతు సహోదరులు గమనించండి. అక్కడ మూడు రకాలుగా తరగతి, లవణ సాంద్రత, వృక్ష జాతులు ఎన్నుకోబడ్డాయి. దీన్ని అక్కడ ఉన్నటువంటి లవణ సాంద్రత ఇరవై ఐదు నుంచి ఎనభై ఐదు అంటే డెసిసిమెన్స్ పర్ మీటర్ ఉంటే సర్కారు తుమ్మ అంటే తుమ్మ చెట్లు అంటాము, జెరూసలేం తుమ్మ చెట్లు చాలా స్పష్టంగా చక్కగా పెరుగుతాయి. అదేవిధంగా లవణ సాంద్రత మధ్యస్థంగా తట్టుకునే రకాలు ఉంటే పదిహేను నుంచి ఇరవై ఐదు లోపు ఉంటే మరి అక్కడ నల్ల తుమ్మ, సరుగుడు, నీలగిరి ఇలాంటి మొక్కలు మనం చెట్లు మనం ఎన్నుకోవచ్చు. మధ్యస్థంగా అదేవిధంగా సున్నితత్వం కలిగి ఉంటే వాటి నేరేడు, తంగేడు ఈ విధంగా ఈ స్లైడ్ను మనం గమనించి మనం చర్యలు మనం చేపట్టవచ్చు. ఈ భూముల్లో ఒకటిన్నర మీటర్ల లోతు మనం తవ్వేసి నీరు లేదు కాబట్టి దాంతో జిప్సము కలిపి చక్కగా ఆ యొక్క తవ్విన గుంతల్లో వీటిని మనం నాటడం ద్వారా అద్భుతమైనటువంటి దిగుబడి మనం పొందొచ్చు. మరి ఈ సదవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.